అన్నారు. జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నంది హిల్స్ లోని సంఘం జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి అధ్యక్షతన వనపర్తి జిల్లా వివిధ రంగాల కార్మిక సంఘాల అధ్యక్షులతోటి నాయకులతోటి జిల్లా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మురహరి మాట్లాడుతూ కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలోని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ముఖ్యంగా వనపర్తి జిల్లాలో అతిపెద్ద సమస్య ఆటోనగర్ సమస్య పెద్ద ఎత్తున ఉందని, అదేవిధంగా హైదరాబాద్ స్థాయి కంటే కూడా ఎక్కువ మొత్తంలో కిరాయిలు, వ్యాపార సముదాయాలు, అడ్వాన్సులు ఉన్నాయని, కావున మెకానిక్ కార్మికుల కోసం గతంలో ఇచ్చినటువంటి ఆటోనగర్ స్థలాన్ని మరోసారి మాకు అందజేసేలా ప్రయత్నం చేయాలని మెకానికల్ రంగం కార్మికులు కోరారు. సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు సాయిబాబా, రాష్ట్ర మహిళా అధ్యక్షులు శరణ్యారెడ్డి, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి నర్మదారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుదర్శన్, జిల్లా మహిళా అధ్యక్షురాలు గిరిజ, జిల్లా ఉపాధ్యక్షులు తాటికొండ కృష్ణానగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు మేరావత్ లక్ష్మణ్ నాయక్, డీసీసీ ప్రధాన కార్యదర్శి ఆయూబ్ ఖాన్, ఒగ్గు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.